హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ కల్పన. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం చేస్తున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది. చందమామ బిస్కెట్స్ చేస్తున్నానండి. దానికి సింపుల్గా 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే. అవి మైదా 1 cup, half cup sugar, half cup నెయ్యి. మైదా బదులు మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం షుగర్ని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఈ బిస్కెట్స్ అసలు నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత టేస్ట్గా కూడా ఉంటాయి. షుగర్ అయితే మిక్సీ పట్టాము, పౌడర్ మెత్తటి పౌడర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్లో నెయ్యి కలుపుదామండి. నెయ్యి వేసి బాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా మనము బాగా మిక్స్ చేయాలి. అది మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి బిస్కెట్ అంత బాగా వస్తుందండి. పిల్లలకైతే చాలా ఇష్టపడతారు. మనకి ఈ ప్రాసెస్ అంతా కూడా అండి హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి. చాలా సింపులే కదా, తక్కువ టైంలో కూడా చేసేసుకోవచ్చు మనము. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఏదో ఒక స్నాక్స్ అడుగుతారు కదా, ఆ టైంలో మనం ఇది ఈజీగా ప్రిపేర్ చేసేసేయచ్చు. ఇప్పుడు మనం మైదా పిండి వేసేసి కలుపుతాం కదండి, అది మరీ చపాతీ ముద్దలా కాకుండా అలానే కొంచెం లూజు కాకుండా మీడియంగా కలిపి పెట్టుకుందామండి. దీనిలో నేనైతే జస్ట్ కొంచెమే సోడా వేస్తున్నానండి, వంట సోడా. మీరు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చాలా అంటే చాలా అంటే చిటికెడు మాత్రమే సాల్ట్ వేస్తున్నానండి. అది కొంచెం సాల్ట్ ఎక్కువైనా కానీ ఆ బిస్కెట్ టేస్ట్ మారిపోతుందని చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. సాల్ట్ మాత్రం చాలా అంటే తక్కువగా. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే ఒక 10-15 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నానండి. 10-15 మినిట్స్ తర్వాత మనము దీన్ని చపాతీలాగా రుద్దుకుందామండి. చపాతీలాగా మరీ పలుసుగా కాకుండా కొంచెం మందగా ఉండేటట్లు మనము ఒత్తుకుందాము. ఇప్పుడు చుట్టూ ఉన్నదంతా కూడా కట్ చేసేసుకుందామండి. చుట్టూ ఉన్నదంతా కట్ చేసి ఇలాగా నేనైతే ఒక గ్లాస్ తీసుకొని మూన్ షేప్లో కట్ చేస్తున్నానండి. ఇలా అన్నీ కూడాను కట్ చేసేసాను. ఇలా చక్కగా మంచి షేప్ వస్తుందండి మూన్ షేప్లో. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ముందుగా ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టానండి, అందులో వరుసగా పెట్టేస్తున్నాను.
ఇలా కట్ చేసినవన్నీ కూడా
ఇలా వన్ బై వన్ తీసి జాగ్రత్తగా దాంట్లో పెట్టేస్తామండి. ఇలాగా అన్నీ మనం సెట్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి. ఈ గిన్నె అడుగు కూడా కొంచెం మందంగా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు సాల్ట్ అయితే ఈ గిన్నెలో వేసానండి. ఇదంతా కూడా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత నేను అదే స్టీల్ కప్పుని బోర్లా ఉంచి దాని మీద నేను ఈ మనం బిస్కెట్స్ ఏవైతే మనం ప్లేట్లో సెట్ చేసి పెట్టుకున్నామో అది అలా పెట్టేస్తానండి. నేనైతే ఎప్పుడు బిస్కెట్ చేసినా ఇలాగే చేస్తాను. తర్వాత ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి లో flame to medium flame అండి. 20 to 25 minutes bake చేస్తే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చాయో బిస్కెట్స్ అయితే. ఇవి ఒక 15 మినిట్స్ చల్లగా కానిద్దామండి. చల్లగా అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి మనం కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా చాక్తో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా అట్లా అంటే వచ్చేస్తాయండి. చక్కగా మంచి కలర్లో వచ్చాయండి బిస్కెట్స్ మాత్రం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి. అంతకన్నా ముందు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.